తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేదిక అలంకరించిన ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాస్ గారికి మరియు ఇతర నా సహోదరులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఈ తెలుగుదేశం పార్టీ 1982 29 స్థాపించినప్పుడు అప్పుడు నేను డిగ్రీ చేసి 5 ఏళ్ళు అయింది. ఆ పార్టీ అప్పుడు స్థాపించేదానికి కారణాలు ఏమనగా, మన రాష్ట్రంలో రాజకీయంగా 5 సంవత్సరాల్లో ముగ్గురు ముఖ్యమంత్రులను మార్చిన ఆనాటి ప్రభుత్వం, దానికి తెలుగువారి ఆత్మగౌరవం మన నందమూరి తారక రామారావు గారు ఇదే అయిందని భావించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంచడానికి కొత్త పార్టీ ఈరోజు 43 సంవత్సరాల కింద పార్టీ గూడు నీడ గుడ్డు అనే నినాదంతో స్థాపించినారు. ఈ మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యం తెచ్చిన పార్టీ, రాజకీయ చైతన్యం ఏమనేది తెచ్చిన వ్యక్తి రామారావు గారు. పార్టీ పెట్టే వరకు ఎవరికి తెలియదు అన్నమాట. అంతవరకు భూస్వామ్య కాంగ్రెస్ పార్టీ కానీ వేరే పార్టీలు కానీ రాజకీయ చైతన్యం అనేది లేదు. గ్రామంలో ఎవరో ఒకరు చెప్తే దానికి ఓటేసేవాళ్ళు. రాజకీయ చైతన్యం రామారావు గారి నుంచే వచ్చినది. ఇది ముమ్మాటికి సత్యం, దీన్ని ఎవరు కాదనలేరు. మన భారతదేశంలో రాజకీయ చైతన్యం రామారావు గారి నుంచి వచ్చింది. ఎలక్షన్లో ఏమనేది తెలిసింది శేషన్ గారి నుంచి వచ్చింది. ఇది కూడా ముమ్మాటికి సత్యమే. ఈ రాజకీయ తెలుగుదేశం పార్టీ నందమూరి రామారావు గారు 10 నెలల్లో స్థాపించి మొట్టమొదటి పార్టీ పెట్టినాక 10 నెలల్లో పార్టీ అధికారంలో వచ్చిందంటే ఆ ఘనత రామారావు గారికే దక్కినది. ఆ రోజు మేమందరూ మాట్లాడుకునేటప్పుడు ఎలక్షన్ డిక్లేర్ అయినప్పుడు ఒకటి మామూలుగా ప్రజలు మాట్లాడుకునేవారు. కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల్లో కంప్లీట్ అయ్యి పాండవులు గెలిచినారు. అలాగే ఈ ఎలక్షన్ డిక్లేర్ అయినప్పటి నుంచి ఎలక్షన్ రోజు వరకు కూడా 18 రోజులే ఉండిందన్నమాట. అప్పుడు కార్యకర్తలు అందరూ మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా 1983లో ఎలక్షన్ జరిగినప్పుడు ఆ 18 రోజులనే రామారావు గారు పార్టీ గెలిచి మనమందరం ఇచ్చేసినాం. ఈ తెలుగుదేశం పార్టీలో బీద వాళ్ళు కానీ ఎవరికి కానీ గుర్తింపు ఉంటుంది. దీనికి పైరవీలు అవి ఏమి అక్కర్లేదు. పెద్ద తెలుగుదేశం పార్టీ నుంచి మనం పని చేస్తే ఎప్పుడైనా గుర్తిస్తుంది అనే దానికి నేనే కారణం. ఎక్కడో ఏడాడ, ఎక్కడో అనంతపురం జిల్లా ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మన కాలవ శ్రీనివాసులు గుర్తించి నన్ను డైరెక్టర్గా నియమించినందుకు పార్టీకి, కాలవ శ్రీనివాసులు గారికి, అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.